ఫస్ట్ సంజీవరెడ్డి గారి గురించి చెప్పే ముందు ఆయనకు నాకున్నటువంటి అనుబంధం. So we are neighbouring villages. మాది వెల్లంకి, సార్ది సిరిపురం. సో అక్కడి నుంచి అంటే యాక్చువల్గా మేము చదువుకునేటువంటి రోజుల్లో, ఇప్పుడు ఏదైతే చాలామంది చెప్పారో, మేము చదువుకునేటువంటి రోజుల్లో ఆ విలేజెస్ అన్నీ కూడా చాలా చిన్న గ్రామాలు. ఆ గ్రామాలలో కష్టపడి చదివి ఆ రోజులలో చదువుకోవడం అంటే 10వ తరగతి పాస్ అయ్యి పైకి వెళ్ళడం అంటే చాలా గొప్ప. సో ఆ పరిస్థితుల్ని అన్ని ఫేస్ చేస్తూ రాష్ట్ర రాజధానిలో ఒక ఉద్యోగం చేయగలిగినటువంటి స్థాయికి ఎదగటం అనేది అంత సింపుల్గా జరిగేటువంటి కార్యక్రమం కాదు. సో చాలా కష్టపడితే కానీ ఆ స్థాయిని మనం పొందలేము. అంతేకాకుండా ఇప్పుడు వారి స్కూల్కి మా స్కూల్కి ఇంతకుముందు అంటే జస్ట్ 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ మా ఇద్దరి విలేజెస్కి. ఆ రోజుల్లో చదువులో కూడా కాంపిటీషన్. సో మా దగ్గర ఉన్నటువంటి ఆ టీచర్స్ ఇక్కడ చెప్పిన తర్వాత వాళ్ళకి ట్రాన్స్ఫర్ కావాలంటే పక్కనే ఉన్నటువంటి విలేజ్ సిరిపురం, సిరిపురంలో చెప్పేవాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వెల్లంకి, ఇలా ట్రాన్స్ఫర్ అవుతూ దాదాపు మాకు వారికి కూడా చెప్పినటువంటి అంత టీచర్స్ కూడా కామనే ఉంది. సో అందులో ముఖ్యంగా ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సినటువంటిది రీసెంట్గా పద్మశ్రీ అవార్డు పొందినటువంటి డాక్టర్ కూరల్ల విఠలాచారి గారు మా ఇద్దరికి కూడా గురువు గారు. ఆ సార్ అక్కడ ప్రధానోపాధ్యాయులుగా చాలా సంవత్సరాలు చేశాడు. ఆయన మా ఊరు నేటివ్ మా ఊరే అయినప్పటికీ మా ఊరి కంటే కూడా ఎక్కువగా అభిమానించేది సిరిపురం విలేజ్ వాళ్ళ గ్రామంలో. ఎందుకంటే ఎక్కువ కాలం ఆయన అక్కడే ప్రధానోపాధ్యాయులుగా చాలా కాలం పనిచేసేసి ఎంతో మందిని ఈరోజు మా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో చదువుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఆ రోజులలో చాలా మంది కూడా మేమందరం కూడా ఆయన శిష్యులమే, చాలా గర్వంగా చెప్పుకుంటాం. అటువంటి స్థాయి నుంచి ఈరోజు ఒక ఇంజనీర్గా, ఆ రోజుల్లో ఇంజనీర్ అంటేనే చాలా కష్టం. అంటే ఇంజనీర్ చదువుకోవాలి అంటే ఎలా వెళ్ళాలి అనేది కూడా తెలియదు. నా విషయంలోనే ఇంజనీరింగ్ అనేది ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్ ఉంటుంది అనేటువంటిది కూడా తెలియదు మాకు. నేను ఆ రోజు నేను చదువుకున్నటువంటి రామన్నపేటలో ఉండేటువంటి జూనియర్ కాలేజీ ఏదైతే ఉందో అప్పుడు మాకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి జూనియర్ కాలేజీ రామన్నపేటలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఇంటర్మీడియట్ వరకు చాలా ఆ రోజులలో చాలా గొప్ప కాలేజీ ఆ రోజులలో మండల్ లెవెల్లో. సో అక్కడ నాతో పాటు కొంతమంది లెక్చరర్స్ పిల్లలు చదువుతూ ఉన్నారు, వాళ్ళ తమ్ముళ్ళు చదువుతూ ఉన్నారు. అందరూ చదువుకునే వాళ్ళల్లో ఒక అంటే ఇంటెలిజెంట్ గ్రూప్లో నన్ను ఒకరిగా గుర్తించేసి, అరే బాబు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్లో ఒక ఎంసెట్ ఎగ్జామ్ ఉంటుంది, అది చదివితే ఇంజనీరింగ్ చేయొచ్చు అంటే అలా నాకు తెలిసింది. లేకపోతే నాకు ఇంజనీరింగ్ ఉంటుంది, ఇలా చదవాలి, ఇది చేయాలి అనేటువంటిది కూడా తెలియదు. సో వారితో మనం కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి ఈ స్థాయికి రాగలిగాం. సో మరి అంతేకాకుండా మరి డిపార్ట్మెంట్కి వచ్చినాక ఇప్పుడు చాలామంది చెప్పారు సార్ గురించి.
ఎన్నో టెక్నాలజీస్ అంటే ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ అంటే చాలా సార్ చాలా అభిమానం, డిపార్ట్మెంట్లో చాలా మంది కూడా కొట్లాడుతూ ఉంటాడు. సో ఇటువంటి ఇన్నోవేటివ్ టెక్నాలజీ మనం ఎందుకు చేయకూడదు? సో రీసెంట్గా కూడా ఈ మధ్య కాలంలో కూడా ఒక 3-4 మంత్స్ బ్యాక్ అక్కడ విజిలెన్స్ అండ్ క్వాలిటీ కంట్రోల్లో కూడా అతను రిటైర్ అయ్యే ముందు కూడా ఒక కాగితం ఇచ్చాడు. సో ఈ ఇన్నోవేటివ్ టెక్నాలజీ మన డిపార్ట్మెంట్లో మనం ఎందుకు వేస్ట్ ప్లాస్టిక్ కానివ్వండి, ఇంకా కొన్ని ఇన్నోవేటివ్ టెక్నాలజీ మనం ఎందుకు యూజ్ చేయకూడదు, ఇది చేస్తే మన డిపార్ట్మెంట్కి మంచి ప్రెస్టేజ్ ఉంటుంది, మనం ఎంతో అంటే డిపార్ట్మెంట్కి ఎంతో కొంత చేసిన వాళ్ళం అవుతాం అనేటువంటి ఉద్దేశంతో మరి సార్ అలా పెడితే దాని గురించి డిస్కషన్ కూడా జరిగింది. కాబట్టి అటువంటి ఇనిషియేటివ్ తీసుకోవడం అనేటువంటిది చాలా గొప్ప. ఈ రోజులలో ఏంటంటే ఇంజనీర్స్ సో చిన్నగా ఏదైనా కొత్తది ఏదైనా విషయం వచ్చిందంటే గ్రూప్లలో పెట్టేసేసి ఒక స్కూల్ బిల్డింగ్ ఉందనుకుంటే స్కూల్ బిల్డింగ్ డిజైన్ ఉందా లేకపోతే ఎస్టిమేట్ ఉందా అని చూసేసి ఎవరో చేసిందని దాన్ని కాపీ కొట్టేసేసి దాంట్లో డైమెన్షన్స్ మార్చి సింపుల్గా ఎస్టిమేట్ చేస్తున్నారు ఈ రోజు ఉన్నటువంటి జనరేషన్. బట్ ఎలా వచ్చింది, అది ఎలా వస్తుంది, క్వాలిటీ ఎలా వస్తుంది దానికి అనేటువంటిది చాలా మంది తెలుసుకోవాలనేటువంటి ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇప్పుడు రాబోయేటువంటి తరానికి ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి ఈ తరం అంతా కూడా ఇప్పుడు దాదాపు చాలా మంది సీనియర్స్ అంతా కూడా ఈ రాబోయే సంవత్సరాల్లో చాలా మంది రిటైర్ అయిపోతుంటారు. కాబట్టి రేపు వచ్చేటువంటి రోజుల్లో ఈ కొత్త జనరేషన్స్కి ఇలాంటివన్నీ తెలుసుకున్నామని కూడా చెప్పేవాళ్ళు ఉండరు. కాబట్టి ఒకసారి ఇక్కడ ఉండేటువంటి ఇప్పుడే వీళ్ళందరూ కూడా సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోని మరి వారు చెప్పేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో క్షుణ్ణంగా తెలుసుకుంటే డిపార్ట్మెంట్కి మంచి చేసిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే మా సీనియర్ అంటే సార్ గుర్తుపడతాడో పట్టడో తెలియదు కానీ నాకు ఫస్ట్ అపాయింట్మెంట్ ఇచ్చింది వెన్నకృష్ణారెడ్డి సార్. సో అప్పుడు ఈ ఆర్డబ్ల్యూఎస్ సౌత్కి ఇన్ఛార్జ్గా ఉన్నారు. నేను ఫస్ట్ రాజాపేటలో అపాయింట్మెంట్ తీసుకున్నాను 97లో, సారే అపాయింట్మెంట్ ఇచ్చారు. అలాగే ఇక్కడ ఎస్క్యూసీ ఫామ్ అయినప్పుడు ఫస్ట్ వచ్చినటువంటి వాళ్ళు ఆర్ వెంకటేశ్వరరావు సార్. సో ఆ సార్ కూడా ఇక్కడ ఉన్నాడు, క్వాలిటీ కంట్రోల్లో చాలా విషయాలను ఇంట్రడ్యూస్ చేశాడు. మరి సంజీవరెడ్డి సార్కి ఆయన is having lot of knowledge, ఏదైనా విషయంలో ఏదైనా పని చేయగలుగుతాడు. కాబట్టి వారికి రిటైర్మెంట్ తర్వాత ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ.